ఈ నెల ఇరవై తొమ్మిది సోమవారం నాడు జరగనున్న శ్రీ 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 పెంటమాంబ ఆలయ వార్షికోత్సవం అనుపు కార్యక్రమం ఘనంగా జరగడానికి ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు విస్తృత ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్లు గొందేసి అప్పలరెడ్డి, పులి రమణారెడ్డి, గొందేసి అప్పలరెడ్డి, సత్యారావులు మాట్లాడుతూ నెల్లిముక్కు గ్రామ పంచాయతీ ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పెంటమాంబ అమ్మవారి పండుగ పద్నాలుగు గ్రామాల ప్రజలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారని, ఈ సంవత్సరం కూడా ఈ ప్రాంత ప్రజల సహకారంతో ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ సంవత్సరం ఆలయ డైరెక్టర్లుగా బీసీ, ఎస్సీ సామాజిక వర్గాల నుండి ఎల్లేటి శ్రీనివాసరావు, మొల్లి రమణ, గంట్యాడ పైడిరాజులను ఆలయ కమిటీలోకి తీసుకున్నామన్నారు. వచ్చే సంవత్సరం పండుగ నాటికి మరికొన్ని సామాజిక వర్గాల నుండి ఆలయ కమిటీ డైరెక్టర్లుగా తీసుకొని పండుగ కార్యక్రమాలు ఘనంగా చేస్తామని తెలిపారు. ఉత్తరాంధ్రలోనే పేరుగాంచిన పెంటమాంబ అమ్మవారి పండుగలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదాలు అందుకోవాలన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పులి రాము, పులి రాజా, పిట్టబాబు, పెంటారావు, ధర్మాల రామిరెడ్డి, ముద్దుర్తి శ్రీరామ్మూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కొత్త అమావాస్య వెళ్ళిపోయిన వెంటనే ఉగాది నాడు పద్నాలుగు గ్రామాలు నెల్లిముక్కు పంచాయతీ తరపున కూర్చోవడం, శ్రీరామచంద్ర సమక్షంలో ఈ పెంటమాంబ తాలూకా గత పండుగ తాలూకా లెక్కలు కానీ, అలాగే రామ శ్రీరాముడి తాలూకా లెక్కలు చెప్పడం ప్రజలకు ఆనవాయితీగా మాకు వస్తుంది. అదే రోజు పెద్దలు, దొడ్డి పెద్దలు, యువకులు, పెంటమాంబ ఆలయ కమిటీ, రామాలయ కమిటీ, పుర ప్రజల సమక్షంలో పండగ ఎలా చేయాలి, ఏ రకంగా ప్రోగ్రామ్స్ పెట్టాలి అనే విషయం మీద ప్రజా సమక్షంలోనే దాన్ని ప్రజలతో సమ్మతించి ప్రజాభిష్టం మేరకే ఏ ఏ ప్రోగ్రాంలు ఉండాలో, ఎక్కడెక్కడ ప్రోగ్రామ్స్ ఉండాలా, లైటింగ్స్ ఎలా ఉండాలా, నేల డ్యాన్స్ ఎలా ఉండాలి, అన్ని విషయాలు ప్రజల సమక్షంలోనే మాట్లాడి వాళ్ళ తాలూకా సలహాలతోనే ఈ పండుగ తాలూకా కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరి అంతేకాకుండా పెంటమాంబ ఇక్కడికి మేము వచ్చిన తర్వాత సుమారు నలభై సంవత్సరాలు ఖర్చులు జరుగుతున్నాయి. దానికి తగ్గ ఆదాయం మాకు లేదు. ఈ నేపథ్యంలోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు చాలామంది రమారమి సెవెంటీ పర్సెంట్ మంది రిటైర్మెంట్ అయిపోయారు. దానివల్ల ఎంప్లాయీ తాలూకా కంట్రిబ్యూషన్ కూడా తగ్గిపోయింది. మరి మీకు అందరూ తెలిసిన విషయమే, ఎన్ఎంఆర్లు కూడా అరవై సంవత్సరాలు దాటితే తీసేస్తున్నారు. వాళ్ళ సంఖ్య కూడా ఇంచుమించు రమారమిగా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయింది. ఇప్పుడు ఎవరైనా పనిచేస్తున్నారంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భూములు ఇళ్ళన్నీ మేము ఇస్తే అంతా ఎక్స్పర్ట్స్ అని అనుభవస్తులు అని చెప్పేసి పరాయి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ప్లాంట్లో పనిచేయడం జరుగుతుంది.
మరి ఈ విషయాలన్నీ మీకు తెలిసిన విషయాలు. మరి రేపు పదిహేడో తారీఖు నుంచి, మొన్న పదిహేడో తారీఖు ప్రారంభమైన పండగల ఇరవై తొమ్మిది సోమవారం పెంటమాంబ అనుపు, ముప్పై కుంచుమాంబ అనుపుతోని సమాప్తం అవుతాయి. ఈ పండుగలన్నింటిలో ప్రజలందరూ కూడా యావన్ మంది పాల్గొని ఈ కార్యక్రమాలు జయప్రదం చేసి తద్వారా నెల్లిముక్కు గ్రామ పంచాయతీకి, నెల్లిముక్కి మంచి పేరు తేవాలని చెప్పేసి మేము ఆశిస్తూ మేము విషయాలన్నీ.
ప్రాంత ఆరాధ్య దైవం శ్రీ పెంటమాంబ తల్లి వార్షికోత్సవ మహోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం ఉగాది నాడు మా ఈ యొక్క పండగ సందర్భంగా మీటింగ్ ఏర్పాటు చేసి మా అమ్మవారి తాలూకా పదిహేను రోజుల కార్యక్రమాలు కూడా ప్రతి సంవత్సరం ఏదైతే సాంప్రదాయ పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయ ప్రకారంగా నిర్వర్తిస్తామో ఈ సంవత్సరం కూడా అదే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతున్నాయి. మరి ఈ రోజు అందులో భాగంగా ఈ రోజు అమ్మవారి దుర్గాలమ్మ పండుగ సాయంత్రం జరుగుతుంది. అలాగే రేపు శనివారం శక్తి పండుగ, ఆదివారం మల్లిమాంబ పండుగ, సోమవారం మరి మా ముఖ్య ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ పెంటమాంబ తల్లి అమ్మవారి పండుగ, అలాగే కుంచిమాంబ పండుగతో ఈ యొక్క ఉత్సవాలు పూర్తవుతాయి. అలాగే ప్రతి సంవత్సరం లాగే మరి ఈ సంవత్సరం కూడా మేము ఈ ఉత్సవ కమిటీలు అన్నీ వేసుకొని వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి అన్ని వసతులు కూడా, ఎందుకంటే ఈ సంవత్సరం బాగా ఎండలు ఉన్నాయి, అందరికీ కూడా ఉచితంగా మజ్జిగ, నీరు అన్ని కూడా కమిటీ ఆధ్వర్యంలోనూ కొంతమంది స్పాన్సర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి భక్తులందరూ కూడా అశ్లేషంగా పాల్గొని మరి శ్రీ పెంటమాంబ మరియు ఏడుగుల అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ గ్రామ పంచాయతీలో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ ప్రాంత అభివృద్ధికి అమ్మవారు ఎప్పుడూ కూడా ముందు మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నారని చెప్పి అమ్మవారి ఆశీస్సులు.
రాకముందు నుంచి కూడా ఈ నెల్లిముక్కు గ్రామ పంచాయతీ అమ్మవారి పండుగను అప్పట్లో ఘనంగా జరిపేవారు. అప్పుడు పంటలు అవి పండేవి. ఆ రైతుల తాలూకా ఇది తర్వాత ఉగాది నాడు ఈ పండుగ స్టార్టింగ్ చేసి ఘనంగా ఈ పండుగ నిర్వహించేవారు. అలాగే ఊరు నిన్న చీలిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఈ గ్రా తాలూకా అందరి సహకారంతో, గ్రామస్తులు, గ్రామ ప్రజలు అందరి సహకారంతో ఈ పండుగను అతి దివ్య దివ్యమైనగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. అలాగే అమ్మవారికి చాలా శక్తి ఉంది. ఎందుకంటే చాలా ఊర్లో చాలా గ్రామాల్లో గ్రామ దేవతలు ఉంటారు, కానీ మా పెంటమ్మ తల్లి అమ్మవారు చాలా ఆ శక్తి స్వరూపం. ఎందుకంటే అక్కడ అమ్మవారి గుడికి వచ్చి ఏమన్నారు అనుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. అలాగే అమ్మవారు కూడా దినదిన అభివృద్ధి చెంది ఈరోజు ఈ ఉత్తరాంధ్రలోనే మన పైడితల్లి, విజయనగరం పైడితల్లి అలాగే మన గంట్యాడికి పెంటమ్మ తల్లి ఆ పేరు ప్రతిష్టలు వచ్చినాయి. ఎందుకంటే రేపు మా కమిటీ వాళ్ళందరూ కూడా అన్ని మొత్తం అంతా అన్ని కార్యక్రమాలకు కూడా అన్ని సిద్ధం చేశారు. మరి ఆ రోజు తెల్ల రాత్రి రెండు గంటల నుంచి కూడా దర్శనం మొదలవుతాయి. మరి భక్తులందరూ అమ్మవారిని సందర్శించి అమ్మవారి ఆశీస్సులు.
అమ్మవారి తాలూకా పండుగ కనుక పల్లెటూరులో బ్రహ్మాండంగా చేసేవారు. చుట్టాలు విపరీతంగా వచ్చేవారు. అమ్మవారు చల్లదనం ఎందుకంటే వ్యవసాయక ఆధారం మీద ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా మరి వర్షాలు శుభ్రం కురవాలని, పంటలు బాగా పండాలని ఒక మంచి అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొందేవారు. ఆ విధంగా పంట పండేవి. మరి స్టీల్ ప్లాంట్ వచ్చిన తర్వాత ఆ గ్రామాలన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఈ గ్రామాలన్నీ ఇక్కడికి వచ్చాయి. అప్పటి నుంచి కూడా మరి మెజారిటీ పర్సన్స్ అందరికీ కూడా ఉద్యోగాలు, ఉపాధి కల్పన అనేది స్టీల్ ప్లాంట్ జరిగింది. అనేక ఉద్యమాలు చేసేటప్పుడు కూడా కాల్పులు జరిగినా కూడా మా ప్రాంతంలో ఎవరికి కూడా పెద్ద ఇన్సిడెంట్ అనేది జరగలేదు. అనేక ఉద్యమాల్లోనే అమ్మవారి తాలూకు దయ వల్ల మరి ఈవేళ మేమందరం ఈ ప్రాంతంలో ఉన్న అందరం బాగున్నాం అంటే అమ్మవారి తల్లి కృప, సింహాద్రప్పన్న కృప.
ఏప్రిల్లో జరపడం అన్నటువంటిది సాంప్రదాయము. దానికి ముందుగా ఏదైతే ఉగాది నాడు పూజా కార్యక్రమాల గురించి చర్చించడం, తర్వాత బుధవారం నాడు ఘటాలు పూజ చేయడం, మూడు లక్షవారం పురవీధుల్లోకి ఘటాలు రావడం అనేటువంటిది ఇది ఎన్నో ఏళ్ళ నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం కూడా పెద్దలందరూ కూడా కూర్చొని ఈ నిర్ణయం తీసుకొని ఈ పండుగ ఎంతో దిగ్విజయంగా జరుపుకోవాలన్నటువంటి సంకల్పంతో మరి అమ్మవారి మహోత్సవాలు రేపు ఇరవై తొమ్మిది ఏప్రిల్ నాడు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించినంత వరకు గ్రామ పెద్దలు, పెంటమాంబ ఆలయ కమిటీ, ఎలుగుకు రామాలయ కమిటీ, దొడ్డి పెద్దలు అందరూ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా యువత దీని మీద పూర్తి బాధ్యత వహించి ఈ యొక్క కార్యక్రమాలు పూర్తి అయ్యే వరకు కూడా యూత్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, అంతేకాక వచ్చినటువంటి భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా మజ్జిగ కేంద్రాలు, అలాగే మంచినీళ్ళు ఇవన్నీ ఏర్పాటు జరుగుతున్నాయి. దీని అంతటికి కూడా పోలీసు వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, జీవీఎంసీ సిబ్బంది వీళ్ళందరూ కూడా సహాయ సహకారం మేము తీసుకుంటా ఉన్నాం ఎప్పటికప్పుడు. తప్పనిసరిగా మీ ద్వారా ఈ పెంటమ్మ తల్లికి ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా మీరు మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా పబ్లిక్లోకి మెసేజ్ వెళ్తే ఎక్కువ మంది భక్తులు పార్టిసిపేట్ చేసి దాని ద్వారా ఈ గుడికి ఆదాయం వస్తుందని మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.